Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Okay friends, upcoming review super సూపర్గా ఉండబోతుంది. మరి క్యూట్ పేర్ ధీరజ్ ప్రేమ మధ్య మనస్పర్ధలని నర్మదా తొలగించిందా? మరి ధీరజ్ మీద ప్రేమకి కోపం పోయిందా? మరి నర్మదా సూపర్ కదండి. ఇద్దరి మధ్య సమస్యని మరి నర్మదా పరిష్కరించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా డబుల్ థమ్స్అప్ అయితే ఇవ్వండి. ఇంకా మరి వల్లి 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 వాళ్ళమ్మ భాగ్యం ఇద్దరిని మరి చందు హమాలి బస్తీలో చూశాడా? ఒక్కసారిగా షాక్ అయ్యాడా? మరి తరువాత ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే ఇంకొక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ కూడా మరి నగల విషయంలో నడుస్తుంది. అదేంటో తెలుసుకోవాలంటే ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కోపంగా అప్లికేషన్ చించేసి వెళ్ళిపోతుంది కదా ప్రేమ. మరి అసలు అర్థం కాకుండా అయిపోతుంది ధీరజ్కి. నేను ఏంటి రాక్షసి ఇలా మారిపోయింది, అసలు ఎగ్జామే ఎంబీఏ చేయదా ఏంటి, ఇంత నేను కష్టపడి తన కోసం చేస్తూ ఉంటే తనేంటి ఒక్కసారిగా నా మీద ఒపీనియన్ మార్చేసుకుంది ఏంటో. ప్రేమ ఇంకా చిన్నతనం పోలేదేమో, అప్పుడు కొట్లాడుకున్నట్టుగానే ఉంది. ఎప్పుడు సమస్యని అర్థం చేసుకోకపోతే ఎట్లా? నాన్న మీద నాన్న బాధపడుతున్నారని చెప్పేసి ఏదో అట్లా మాట్లాడాను, అంత మాత్రానికే నా నా మొహం కూడా చూడటం మానేసిందేంటి? అమ్మ బాబోయ్, ఇది చాలా పట్టుదలగా ఉంది, ఇలా ఉంటే డేట్ అయిపోతుంది. అప్లికేషను తీసుకొచ్చింది చించిపారేసింది, ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి నర్మదా వస్తుంది. వదినా అని చెప్పి అనగానే ఏంటి ధీరజ్ అని చెప్పేసి అంటాడు. నువ్వే హెల్ప్ చేయాలి వదినా. అయ్యో అదేంటి అంత రిక్వెస్ట్గా అడుగుతున్నావు, నీకు హెల్ప్ ఏంటి? నేనైతే డెలివరీలు చేయలేను బాబు, నా వల్ల కాదు. ఏంటి వదిన వెటకరంగా ఉందా మీకు అనగానే, మరి హెల్ప్ అంటావు, ఏమీ చెప్పకపోతే ఎలా అర్థమవుతుంది ధీరజ్ అని చెప్పి అనగానే, ఏం లేదు వదినా, మీకు చెప్పిందో లేదో ప్రేమ. ఏంటయ్యా ధీరజ్, ఏమనుకుంటున్నారు మీరంతా, అసలు ఏమనుకుంటున్నారు? అదేంటి వదినా అంత కోపం? మరి కోపం రాకపోతే నాకేమన్నా సంతోషం వచ్చేస్తుందా? మీ అన్నయ్య అంతే, నువ్వు అంతే, మీ అమ్మగారు అంతే, మీ ముగ్గురు కలిసి మీ ముగ్గురు కూడా నన్ను ఆడుకుంటున్నారేంటి? అదేంటి వదినా, ఈ నా టైం బాగాలేదా ఏంటి ఇలా మిమ్మల్ని ఏదో అన్నట్టు అంటే? మరి లేకపోతే ఏంటి ధీరజ్, ప్రేమ ఏం చేసినా నాకు తెలిసిపోతుందా అంటే ఏంటి?
ప్రేమ నేనేమైనా కమల పిల్లలమా? తను ఏం చేసినా నాకు చెప్పేస్తుందా? నా మాట నమ్మరేంటి? నాకు తెలియదు మొర్రో, తను చెప్పలేదని చెప్పి మీ అన్నయ్య దగ్గర నెత్తి నోరు బాదుకున్నా. మీ అన్నయ్య నమ్మటం లేదు. ఇక నేను చేసేదేం లేక ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను. మీ అమ్మగారైతే అది తెంగరిది, నువ్వు లేకపోతే ఏ పని చేయదు, నువ్వే దాన్ని చెడగొట్టావు అంటుంది. ఏంటి ధీరజ్ నువ్వు కూడా నీకు చెప్పే ఉంటుంది అంటున్నావు. వదినా, అమ్మ బాబోయ్, దీని వెనకాల ఇంత స్టోరీ ఉందా? నాకు తెలియకేదో అలా అనేసానులే వదినా, కానీ మీరు నాకు సహాయం చేయాలి. చేస్తానులే చెప్పు ఏంటి అనగానే నా మీద చాలా కోపంగా ఉంది ప్రేమ. ఎందుకు? పాపం ప్రేమ నువ్వంటే ఇష్టమే కదా అని చెప్పేసి అంటుంది. అవును వదినా, తనకి ఇష్టం ఉందా లేదా అన్నది కాదు, తన చదువు ముఖ్యం. తను తన డ్రీము, తన గోలు తను రీచ్ అవ్వాలి. అలా రీచ్ అవ్వాలి అంటే తను ప్రతిరోజు చదువుకుంటూ వేరే యావిగేషన్ ఏమీ ఉండకూడదు. ఆ విషయంలోనే తన విషయంలో నేను స్ట్రాంగ్గా ఉన్నాను. తనకి ఆ విషయం తెలియడం కోసమే ఏదో నోరు జారాను. ఏ నోరు జారావు ధీరజ్ చెప్పు అనగానే అంటే కోపంతో తనంటే ఇష్టం లేదన్నట్టుగా మాట్లాడాను. ఎంత పని చేసావు ధీరజ్, అసలు అది నీకు చిన్న విషయంలా అనిపిస్తుందా? చాలా పెద్ద విషయమే కదా. ఆడపిల్లల మనసు చాలా సున్నితంగా ఉంటుంది ధీరజ్, అర్థం చేసుకునే మనస్తత్వం మీ అబ్బాయిలది ఎప్పటికీ మారదా అని చెప్పి అంటుంది. ప్లీజ్ వదిన, ఇప్పుడు నాకు క్లాస్ కాదు, టైం లేదు, నాతో ప్రేమను పంపించి నేను ఎంబీఏ అప్లికేషన్ తీసుకోవాలి అని చెప్పి అంటాడు. సర్లే కానీ అంత పెద్ద మాట ఎలా అనగలిగావు ధీరజ్? ఇంకొకసారి ఎప్పుడూ అలా అనబాకు. తను ఇప్పుడిప్పుడే నీ కోసం అర్థం చేసుకుని నీకు అండగా నిలబడాలి అనుకుంటోంది కదా, ఆ విషయంలో నువ్వు తనకి హెల్ప్ చేయాలి కానీ తన మీదే ఇష్టం లేదని మాట్లాడితే తనకి ఇంకెవరుంటారు చెప్పు? అన్నీ వదులుకుని వాళ్ళ అమ్మా నాన్నని అందరినీ వదిలేసి మన ఇంట్లో ఉంటుంది. అలాంటప్పుడు తనని నువ్వు బాగా చూసుకోవాలి తప్ప తనని బాధపట్టేలాగా మాట్లాడకూడదు కదా అని చెప్పి అనగానే సారీ వదిన, చంపలేసుకుంటున్నాను, ఇంకోసారి అట్లా మాట్లాడను, అలా అంతా తనని బాధ పెడుతుందని నేను అసలు అనుకోలేదు, ఏదో క్యాజువల్గా అలా అనేసాను అని చెప్పి అంటాడు. ఇంకా పద అని చెప్పేసి ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఇంకా అప్పుడు కూర్చుని బాగా ఏడ్చేస్తూ ఉంటుంది ప్రేమ. తనకి ధీరజ్ అన్న మాటలే మైండ్లో కదిలిపోతూ వస్తూ ఉంటాయి. తను ఎప్పుడూ కూడా అలా నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు ఒక ఏసీ ఒకటే, నువ్వు ఒక వస్తువువి అన్న మాటలు గుండెల్లో పాపం తన్నుకొచ్చేస్తూ ఉంటాయి. వెంటనే ధీరజ్ని చూడంగానే ఎందుకురా వచ్చావు, ఇంకా ఏముంది నాతో, నువ్వెళ్ళు, నా ఎగ్జామ్ కోసం కానీ నా కలల కోసం కానీ నా ఆశయాల కోసం కానీ నీకేం సంబంధం లేదు. హలో ఎక్స్క్యూజ్ మీ ప్రేమ, ఏంటి ఓ ఊగిపోతున్నావు, అమ్మవారు పోనిందా ఏంటి అని చెప్పేసి అంటుంది. చూడక్క, వీళ్ళని అసలు నమ్మడానికే లేదు అనగానే కూల్గా ఆలోచించు, ఏమైంది, ఎందుకంత ఉలికి పడుతున్నావు? ఏం లేదక్క, ఈ విషయంలో నా తప్పేమీ లేదు. సరే తప్పు లేదు, తన తప్పు ఉందంట, క్షమించమని అడుగుతున్నాడు కదా, క్షమించమని అడగడం చాలా గొప్పతనం తెలుసా ప్రేమ అని చెప్పి అంటుంది. అవునక్క, తలకాయ చేతులు వేలు కోసేసి మళ్ళానేమో సారీ అంటే అది ఎంతవరకు అక్క అని చెప్పేసి అంటుంది. సర్లే ఒకసారి రండి అని చెప్పేసి ప్రేమని ధీరజ్ని పక్క పక్క నించోపెట్టి ఇప్పుడు చెప్పు ధీరజ్ అని చెప్పి అంటుంది. అమ్మ రాక్షసి, నాది తప్పైపోయింది, అలా మాట్లాడను, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ ఏదో ఆ ఫ్లోలో అలా వచ్చేసింది అంతే, అర్థం చేసుకో మహాతల్లి అనగానే ఒక్కసారిగా నవ్వేస్తుంది ప్రేమ. ఇంకా ప్రేమ కోపం పోయిందిలే ధీరజ్ అని చెప్పి అంటుంది. పోయిందంటే కాదు వదిన, కాలేజ్కి వెళ్ళి అప్లికేషన్ తీసుకోవాలి అని చెప్పి అనగానే ఏం కాదు వాడినే తీసుకురమ్మని, నేనేం వెళ్ళను అని చెప్పేసి అంటుంది. వద్దు ప్రేమ వెళ్ళు, ఇద్దరు వెళ్ళి అప్లికేషన్ తెచ్చుకుని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి, ఓకే ఇస్తున్నావు కదా, ఈ అక్క మాట వింటున్నావు కదా? తప్పకుండా వింటానక్క, ఈ ఇంట్లో అతిపెద్ద నాకు సపోర్టుగా ఉన్నావంటే నువ్వే. మళ్ళా ఆ మాట ఎందుకే తల్లి, ఇప్పటికీ ఇరకాటంలో పడ్డా అత్తయ్య దగ్గర మీ బావగారి దగ్గర, నన్ను ఇరికించపాకే ప్రేమ అనుకుంటూ అక్కడి నుంచి ప్రేమ నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. పద వెళ్దాం అని చెప్పి అంటాడు. ఏంటి పద వెళ్దామంటే ఇప్పటికిప్పుడా, నా వల్ల కాదు, నీకోసమే కదే, ఇవాళే ఆఖరి డేటే అని చెప్పేసి అంటాడు. సరే వెళ్దాంలే, ఈవినింగ్ నీ డెలివరీస్ అన్నీ చూసుకుని అప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ వల్లీకి వాళ్ళమ్మ భాగ్యం ఒక ప్లాన్ ఇస్తుంది. ఆ ప్లాన్ ఏంటంటే ఆ ఇంటిని, ఆ ఇంటి తాళాలని తన గుప్పెట్లో పెట్టుకోవాలి. అలాగే ముగ్గురు కొడుకులున్న ఆ ఇంటిని శాశ్వతంగా తినొక్కదాన్ని దక్కించుకోవాలని ఒక విషపు బీజం అయితే భాగ్యం మరి వల్లి మనసులో నాటేసింది. ఆ ఇంట్లో మొత్తం ప్రతిదీ తన సొంతమే చేసుకోవాలి అంటే ఇదే మంచి సమయం. రామరాజుకి మంచిగా బెదిరించడానికి ఒక అవకాశం వచ్చింది అని చెప్పి చెప్పటంతో ఇంకా వల్లి ఏం చేస్తే బాగుంటుందా, ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పి అనుకుంటూ ఇంకా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటే ఖచ్చితంగా భయపడతారు, నువ్వు ఎందుకమ్మా వెళ్ళిపోతున్నావు అని అడుగుతారు. అప్పుడు ఇద్దరి మీద, ప్రేమ మీద నర్మద మీద ఇంకా కోపం పెరిగేలాగా మాట్లాడతాను. అప్పుడు మామయ్యకి నా విలువ తెలుస్తుంది, నా గౌరవం తెలుస్తుంది. అప్పుడు ఇంటి పెత్తనం కూడా నా చేతుల్లోనే పెడతారు అంతే. లేకపోతే నర్మద అత్తయ్యని అమాయకురాలను చేసి ఒక ఆట ఆడుకుంటుంది. కాబట్టి అత్తయ్య కూడా మీ మాట వినటం లేదు. నేను అన్ని దగ్గరుండి చూసుకుంటాను. నాకు ఈ ఇంటి పెత్తనమంతా నాకు ఇవ్వండి, అప్పుడైతేనే ఉండగలుగుతాను అని చెప్పేసి చెప్తాను. అప్పుడు మామయ్య నేను బయటికి వెళ్ళడం ఇష్టం లేక ఖచ్చితంగా ఆ తాళాలు నా చేతికే ఇస్తారు. అప్పుడు ఒక ఆట ఆడుకోవచ్చు వీళ్ళిద్దరినీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద సడన్గా వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు గుర్తుకొస్తుంది. అవును, మర్చిపోయాను ఈ పనిలో పడి. వాళ్ళ ఇంటి అడ్రస్సు అవన్నీ తీసుకుని మావయ్య గారికి చూపించాలి అనుకున్నాను. కానీ ఈ 2 రోజుల నుంచి ఈ గొడవలో పడిపోయి ఆ విషయాన్ని ఆలోచించలేదు అని చెప్పి ఏం చేయిస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఖచ్చితంగా నేనైతే ఈ ఇంట్లో ఒక స్థానం అయితే సంపాదించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ఇంకా బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వస్తాడు తిరుపతి. ఏంట్రా బ్యాంక్ వెళ్ళి నగలు తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఇచ్చేసావా అని చెప్పి అడుగుతాడు. అయ్యో బావా, ఎందుకు ఇవ్వలేదు, నీ మాట నాకు ఆజ్ఞ, అది ఎప్పుడు చెప్తావా అది చేసేయాలనుకుంటాను. అసలు నిమిషం కూడా ఆలోచించలేదు బావా. వెళ్ళాను, ప్రేమ నగలు తీసుకెళ్ళాను, ఆ ఇంట్లో ఇచ్చేసాను, వచ్చేసాను. అదేంట్రా ఏమి న్యూసెన్స్ చేయలేదా, ఏమీ అనలేదా వాళ్ళు? అదేంటి బావా అలా మాట్లాడుతావు, అనకపోతేనే కదా గొప్పతనం, వాళ్ళు అనకుండా ఉంటారంటావా అని చెప్పి అనగానే, ఏంట్రా అనడానికి ఏముంది, వాళ్ళు ప్రేమకు పెట్టిన నగలు తీసుకెళ్ళి ఇచ్చావు, దీంట్లో మనం చేసిన తప్పేంటి? వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళ నగలతో మనకు సంబంధం లేదని, ఆ అమ్మాయి కష్టం మీద మనం ఆధారపడటం లేదని వాళ్ళకి అర్థమైతే చాలు. అలా అంత మంచి మనస్తత్వం ఎవరున్నారు బావా? అక్కడ ఉన్నది భద్రావతి, సేనాపతి, వాళ్ళిద్దరికీ ఎప్పుడు నీ మంచితనం అర్థం కాదు. నువ్వు ఎంత చేసినా వాళ్ళకి చిన్న చూపుగానే ఉంటుంది, అవమానంగానే మాట్లాడతారు. అక్కడ టాపిక్ ఎంత తగ్గిస్తే అంత మంచిది బావా అని చెప్పి అనగానే, సర్లే నగలైతే చేరిపోయినాయి కదా, చేరిపోయినాయి కానీ ఎప్పుడు ఎలా మారుతారో మనకు తెలియదు బావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సర్లే సర్లే, ఇంతకీ ఏంటి ఆ రైస్ రేట్లు పెరిగినాయి అంట కదా, బాస్మతి రైస్ వచ్చాయా అని చెప్పి అనగానే, బావా రేట్లు పెరిగాయి కానీ నువ్వు మాత్రం పెంచట్లేదు, బయట మనకంటే ఎక్కువే రేట్లకే అమ్ముకుంటున్నారు, నువ్వు మాత్రం అంతా ఒకే రేటు ఉండాలని కొంచెం కూడా మార్చకపోతే కష్టం బావా, మనకి నష్టాలు వస్తాయి అనగానే, చూసుకుని పెంచాలరా, ఇప్పటికే బియ్యం రేట్లు పెరిగిపోయి జనాలు పాపం కొనలేకపోతున్నారు, మనం మన సహాయం మనం ఎంతో కొంత చెయ్యాలి కదరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా చందు ఇంకా సేటుకి ఫోన్ చేస్తే తీయకపోయేసరికి ఎలాగైనా సరే అడ్రస్ పట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళైనా ఆ చెక్కుని ఇచ్చేస్తాను, నాకు ఈ టెన్షన్ పోతుంది అని చెప్పి, అయినా ఇదేం సేటు, అప్పుడేమో వద్దయ్యా అంటున్నా కానీ టెన్షన్ టెన్షన్ పెట్టాడు, ఇప్పుడేమో చెక్కు మామయ్య గారు ఇచ్చింది ఇద్దామనంటే కనీసం ఫోను స్విచ్ ఆఫ్, మనిషి రావటం లేదు. అయినా వాళ్ళ షాప్ ఉంది కదా, ఆ షాపు అక్కడికి వెళ్ళి చెక్ అక్కడే ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా తన ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని చెక్కు తీసుకుని బయలుదేరుతాడు చందు. ఇంకా అలా వెళ్తూ ఉంటే అది వాళ్ళకి ఆ సేటుకి హమాలీ బస్తీలో కూడా అంత లేబరు రుణాలు తీసుకోవటానికని ఒక మార్వాడి షాప్ అయితే అక్కడ కూడా ఉంటుంది. దగ్గరలో వల్లి వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది ఆ షాపు. ఇంకా మెయిన్ షాప్ దగ్గరికి వెళ్ళి అడిగి వాళ్ళకి అడ్రస్ కోసం వెళ్ళినప్పుడు చందుకి హమాలీ బస్తీలో ఎక్కువగా ఉంటాడని చెప్పేసి ఆ షాప్ దగ్గర ఉన్న వాళ్ళు చెప్తారు. సరే అని చెప్పి ఆ అడ్రస్ తీసుకుంటాడు. ఆ అడ్రస్ ప్రకారం ఇంకా బయలుదేరి వెళ్తాడు. వెళ్ళంగానే తనకి అడ్రస్లు తెలియక అటు ఇటు అటు ఇటుగా కన్ఫ్యూజన్గా ఉంటాయి. అంతా గల్లీల వ్యవహారం కదా హమాలీ బస్తీ అంటే. ఇంకా చందు ఎలాగైనా సరే చెక్ ఇచ్చేసి నా తలనొప్పి తగ్గించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఎప్పట్లాగానే మరి ఇడ్లీ బండి, ఇడ్లీ సైకిల్ మీద మరి అక్కడ చెట్టు చాటున ఆఫీస్ ఎంప్లాయీస్ అందరూ కూడా మరి ఈ ఆనందరావు టిఫిన్కి చట్నీకి ఫ్యాన్స్ ఉన్నారనమాట. అందుకని పొద్దున్నే ఎలాగైనా సరే ఇడ్లీ చట్నీ తినడం కోసం వచ్చేస్తారు. ఇంకా అక్కడ వాళ్ళకి ఇస్తూ మాటలు కబుర్లు చెప్తూ ఊగిపోతూ ఉంటున్న ఆనందరావు ఒక్కసారిగా చందుని ఆ గల్లీలో చూసి గుండె జారి గల్లంతైనంత పని అవుతుంది. అమ్మో, అల్లుడు గారేంటి ఇటెందుకు వచ్చారు, అసలు అల్లుడు గారి పనేంటి, కొంపలు అంటుకుపోతున్నాయి అని చెప్పి అక్కడే ఒక తనకు తెలిసిన తన కింద అసిస్టెంట్ అంటే హెల్పరు అతనికి ఆ సైకిల్ అప్పచెప్పేసి పక్క సందులో నుంచి పారిపోయి ఇంటికి ఉక్కిరి బిక్కిరిగా వెళ్ళిపోతాడు భాగ్యం ఇంటికి. ఇంకా చందు మొత్తం వెతుక్కుంటూ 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 వెళ్ళంగానే దాదాపు ఇంకా భాగ్యం వాళ్ళ ఇంటి వరకు వెళ్ళిపోతాడు. భాగ్యం ఇంట్లో మరి వంట చేస్తూ ఉండగా అకస్మాత్తుగా వెళ్ళిన ఆనందరావు, ఏంటయ్యా, ఏంటి ఆయన గారు ఇలా వచ్చేసారేంటి, అయిపోయినాయా, ఇప్పుడే కదా వెళ్ళావు, అంతలోకి కొనేశారా, మన టిఫిన్ అంత బాగా నచ్చిందా, మీ మొహం తగలయ్యా అని చెప్పేసి అనుకుంటాడు. ఏంటి నన్ను తిడుతున్నావా అనగానే, అవును తిడుతున్నాను. ఏ ఎందుకు అనగానే, పాపం మరి మన టిఫిన్ అంత పెద్ద ఫేమస్ కదా, తీసుకెళ్ళంగానే అయిపోవడానికి. అసలు రోజుకో టెన్షన్ వచ్చేస్తుంది నాకు. మొన్నేమో ఆ నర్మద కనిపించింది, ఇప్పుడేమో అల్లుడు గారు మన సందులోకి వచ్చారు అనగానే, అదేంటయ్యా ఆ నర్మద మన భాగోతమంతా అల్లుడు గారికి చెప్పేసిందా? అల్లుడు గారు ఎంక్వైరీ మొదలు పెట్టారా ఏంటి? ఇప్పుడు కనుక ఈ కొంపలో నిన్ను నన్ను చూస్తే అల్లుడు గారు అమ్మ బాబోయ్ ఇంకేమన్నా ఉందా, నువ్వు ఎంత మోసగత్తివే నువ్వు, అదుంది ఇదుంది అని చెప్పి బంగ్లా చూపించి కూతురికి పెళ్లి చేస్తావా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అసలు ఇంట్లో నుంచి బయటికి లాగేసి అన్ని సామాన్లు విసిరేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదయ్యా. అంత పని జరిగిద్దంటావా? మరి జరగదా? వాళ్ళని మనం నమ్మించి వల్లిని కట్టబెట్టాం కదా, ఇప్పుడు చూస్తే తట్టుకోగలుగుతాడా? కాబట్టి అల్లుడి కంట పడకుండా తొంగి చూస్తాను అక్కడ ఎందుకున్నాడని. అమ్మ బాబోయ్ నాకు టెన్షన్ వచ్చేస్తుందే ఆవిడగారండి, అసలు తట్టుకోలేకపోతున్నాను అమ్మో అని చెప్పేసి ఇంకా పరిగెత్తుతాడు. ఈ లోపల మరి తలుపు మధ్యలో నుంచి చూస్తూ ఉంటుంది భాగ్యం. అక్కడే అడ్రస్ కోసం చూస్తూ ఉంటే అక్కడ వచ్చిన అతను ఎవరు కావాలండి మీకు అని చెప్పి చందుని అడుగుతాడు. చందు సేట్ అడ్రస్ చెప్పంగానే, అయ్యో సార్, అతను ఇక్కడ హమాలి బస్తీలో అందరికీ లోన్లు ఇస్తాడు కాబట్టి వారానికి ఒకసారి ఇక్కడికి వస్తారు, కానీ ఈ వీధి కాదండి, అదిగో ఆ పక్కన రోడ్డు వెళ్తుంది కదా, ఆ రోడ్డుకి కుడివైపు తిరగండి, ఆ మూల మీద ఒక చిన్న షాప్ ఉంటుంది, ఆ షాపే. చూడటానికి పెద్ద హంగామాతో ఏమి ఉండదు, కాకపోతే చాలా వరకు ఈ బస్తీ జనాలంతా ఆ సేటు దగ్గరే అప్పు చేస్తారు అని చెప్పి అనగానే thank you very much అని చెప్పేసి చందు అక్కడికి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా అక్కడ షాపు క్లోజ్ చేసి ఉంటుంది. అదేంటి ఈ షాప్లో ఉంటారన్నారే, లేదు అని చెప్పేసి సరే సేటు ఫోన్ చేసినప్పుడే ఇద్దాంలే మనకెందుకు కంగారు అని చెప్పి ఎలాగానే మళ్ళా బయలుదేరి షాప్కి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు చందు. ఇంకా ఇదిలా ఉండగా మరి వేదవతి తనకి అటు రామరాజు దగ్గర నుంచి ఇటు కోడళ్ళ దగ్గర నుంచి మరి బాధగా వాళ్ళెవరూ మాట్లాడటం లేదు కదా, రామరాజు మాట్లాడటం లేదు, కోడళ్ళతో వేదవతి మాట్లాడటం లేదు. అందుకని ఆ గోడ దగ్గర నించుని తులసి చెట్టు దగ్గర నించుని అలా చూస్తూ ఉంటుంది. ఎప్పుడు నా పుట్టింటి వాళ్ళని ఈ గోడ దగ్గర నుంచి చూసుకుని బాధపడటమే తప్ప వాళ్ళు నా బాధ అర్థం చేసుకోరు, వాళ్ళు వాళ్ళ బాధ నా బాధ ఎప్పటికీ అర్థమయ్యేను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడే శారదాంబ బయటకు వస్తుంది. ఇంకా వెనక ముందు చూసుకుని వస్తుంది. ఎవరు చూడటం లేదులే అని చెప్పి అమ్మా వేద అని చెప్పేసి పిలుస్తుంది. అమ్మా కనిపించావా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా అల్లుడు గారికి నీకు గొడవైందా అని చెప్పి అంటుంది. అదేంటి శ్రీరామ శ్రీరామ నీకెలా తెలుసు అని చెప్పి అనగానే, ఎలా తెలుసు అంటావేంటి, నీ ముఖం కళకళలాడుతూ ఎప్పుడూ కూడా నవ్వుతూ చక్కగా కనిపించేదానివి. ఇప్పుడేమో మొహం అంతా ముడుచుకుని మొహంలో కన్నీరు పెట్టుకున్నట్టుగా కదిపితే కన్నీరు వచ్చేలాగా ఉంది, ఏమైందమ్మా అని చెప్పి అంటుంది. ఏం లేదమ్మా, ఆ రోజు ప్రేమ నగల విషయంలో ఆయన నన్ను చాలా పెద్ద మాట అన్నారు అనగానే ఏమన్నారు అని చెప్పి అంటుంది. ఎందుకులేమ్మా ఆ విషయాలన్నీ నేను, అయినా ప్రేమ నగలు తిరుపతి తీసుకొచ్చి ఇచ్చాడు కదా అనగానే, అవునే ఇచ్చాడు, కానీ ఏంటమ్మా కానీ నగలు వచ్చినా కూడా మళ్ళా ఏంటి, మళ్ళా ఆయన అవమాన పరిస్థితి తట్టుకునే స్థితిలో లేడు. ఆయన ఒక్క రోజులో వేసుకున్న షర్టుని నీ కొడుకు ముక్కలు చెక్కలు చేసి పారేశారు. ఆయన ఎంత కుంగిపోతున్నారో. అదే బయట వాళ్ళైతే ఆయన కోపానికి ఏం చేసేవారో అర్థమయ్యేది. కానీ ఇంట్లో నా సొంత అన్నయ్య అని చెప్పి ఆయన ఏమీ అనకుండా తల వంచుకుని వెళ్ళిపోయారు. ఆయన 28 ఏళ్ళకి ఎంతని అవమానపరుస్తారమ్మా, అవమానపరుస్తూనే ఉన్నారు. ఆయన కాబట్టి తట్టుకుని నిలబడగలిగారు అని చెప్పి అంటుంది. అమ్మా వేద, నీకు విషయం చెప్పాలని వచ్చాను. ఏంటమ్మా విషయం? అదే నగలు తీసుకొచ్చి తిరుపతి ఇచ్చాడు, కానీ ఆ నగలు ప్రేమవి కాదమ్మా. ప్రేమవి కాదా? మరి ఇంకెవరి? మళ్ళీ ఇది కొత్త నాటకాలా అని చెప్పి అంటుంది. కాదే తింగరదానా, చెప్పేది వినిపించుకో. ఇప్పటికే నగల విషయంలో పెద్ద గొడవలు అవుతున్నాయని చెప్పి నేను సైలెంట్గా ఉన్నాను. అదే మీ రేవతి వదిన ఆ నగలు చూసి ఇందులో 2-3 నగలు మనవి కాదత్తయ్య, రేవతివి మన ప్రేమవి కాదువి, ఇవి ఏదో కలిసిపోయినట్టున్నాయి అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. మరి ఏం చేశారు? అవి లోపల భద్రంగానే ఉన్నాయి, నీకు వీలైనప్పుడు తీసుకొచ్చి ఇస్తాను, అప్పుడు అవి మార్చుకున్న నగలివ్వు, లేకపోతే భద్రావతి చూసిందంటే కొంప కొల్లేరే, అందుకనే అది చెప్దామనే వచ్చాను. నువ్వేం బాధపడకు, అల్లుడు గారు మంచోళ్ళేలే, అర్థం చేసుకుంటారు అని చెప్పేసి అప్పుడే సేనాపతి బండి సౌండ్ వినిపించగానే లోపలికి వెళ్ళిపోతుంది శారదాంబ. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్ నుంచి చందు ఇంటికి వస్తాడు. రావడంతోనే ఏంటి వల్లి, నువ్వేంటి అసలు రోజుకో నిర్ణయం తీసుకుంటున్నావు? నాన్నగారు నిన్ను ఆపితే ఆగావు కానీ లేకపోతే నన్ను వదిలి వెళ్ళిపోదాం అనుకున్నావా అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి లేదండి, నాకు ఉండాలని లేదు. అసలు ఆ నర్మదా ప్రేమ విషయాలు చూస్తుంటే నాకు చాలా తలనొప్పిగా ఉంది. వాళ్ళిద్దరూ ఎప్పుడు చూడు ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటారు. ఇలా గొడవలు పడుతూ ఉంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళం ఎక్కడికైనా వెళ్ళాలని ఉంటుంది. హనీమూన్ అన్నారు, దానికి వెళ్ళనివ్వలేదు. ఒక సినిమా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం అయ్యే వరకు వీళ్ళ రామాయణమే సరిపోతుంది. నాకు ఉంటుంది కదా అని చెప్పి అనగానే, అవును ప్రేమ, అవును వల్లి, ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసా అని చెప్పి అనగానే, ఎక్కడికి వెళ్ళారు? అదే హమాలి బస్తీ వెళ్ళాను. హమాలి బస్తీయా, ఎందుకు అని చెప్పేసి హడలెత్తిపోతుంది. అదేంటి వల్లి, హమాలి బస్తీ అనగానే అలా గడగడలాడిపోతున్నావేంటి, చెమటలు వచ్చేసాయేంటి, ఏమైంది నీకు? ఆ బస్తీ అనగానే పేరు చెప్పంగానే అలా వణికిపోతున్నావు అని చెప్పి అనగానే, అబే నేనా వణికిపోవడమా, అలాంటిదేం లేదు బా, నేను బాగానే ఉన్నాను కదా బా అని చెప్పి అంటుంది. లేదు, ఏదో తేడా, ఏమైంది? హమాలి బస్తీ అనగానే అదేదో మీ ఇల్లు అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నావేంటి? మా ఇల్లేరా అది, మా ఇల్లే బా, చెప్తే నువ్వు నన్ను నిమిషం కూడా ఇక్కడ ఉండనివ్వవు అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ ఉంటుంది. సర్లే కానీ ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు? అదే ఆ వీధి పేరేంటి ఏదో ఉందమ్మా ఆ వీధిలో. ఓహో, ఆ సేటు మా అమ్మ అప్పు వాడిన సేటేనా, ఆహా అక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అంటుంది. అవును, ఆ సేటు అడ్రస్ చెప్తే ఆ వీధి అడ్రస్ చెప్పారు, అక్కడికే వెళ్ళొచ్చాను అనగానే, ఓరి దేవుడోయ్, అక్కడికి వెళ్తే నాన్న అమ్మ కనబడాలి, కనిపించేశారా, ఏమైంది అనగానే, చూడు వల్లి, నీ మైండ్ అసలు పని చేయట్లేదు, నువ్వు రోజుకో రకంగా తయారవుతున్నావు, వాళ్ళేదో అంటారని ముందు నువ్వు వణికిపోతున్నావు, టవలివ్వు అని చెప్పేసి ఇంకా చందు వాష్రూమ్కి వెళ్తాడు. అమ్మ బాబోయ్, చిటికలో తప్పిపోయిందనమాట. అయినా నా కర్మేంటి ఇలా రాసిపెట్టుంది? ఒకవైపు నగల కోసం, మరొక వైపు ఇంటి కోసం, మరొక వైపు తోటి కోడళ్ళు, మొత్తం నా ముందే సమస్యలు చుట్టుముట్టేశాయా అని చెప్పేసి అనుకుంటూ అమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. ఏంటే అమ్మడో, అల్లుడు గారు ఇటెందుకు వచ్చారే అని చెప్పి అంటుంది. ఏంటమ్మా వచ్చారా, నువ్వు చూసావా అని చెప్పి అంటుంది. అవునమ్మడో చూశాను, కానీ ఒక్కసారిగా విగ్రహంలాగా అలా నిలిచిపోయానే, నోట మాట కూడా రాలేదు. వెంటనే తలుపేసేసాను అనుకో, పై ప్రాణాలు పైనే పోయాయి అనుకో అల్లుడు గారిని చూసిన తర్వాత. పోనీలే, 4 రోజులు ఆ సేటు అప్పు ఉన్నంతకాలం నాకు ఈ బాధ తప్పదు, మీరు మీ బాపతి మానరు.
అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నా చావు నేను చేస్తానులే, ఫోన్ పెట్టేస్తానని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా కాలేజ్కి బయలుదేరతారు. సాయంత్రం అయిన తర్వాత 5కి వెళ్ళి అప్లికేషన్ ఫిలప్ చేసుకోవాలని చెప్పి ఇంకా ధీరజ్ వెంటనే తన సైకిల్ మీద ప్రేమను కూర్చోబెట్టి ఇంకా వెళ్తూ ఉంటే ఎదురుగా నర్మద ఆఫీస్ నుంచి వస్తూ ఉంటుంది. హాయ్ ప్రేమ అని చెప్పేసి అనగానే మొత్తానికి మాకు శుభమే అన్నమాట, ఎందుకంటే మా అక్క మాకు ఎదురొచ్చింది కదా, మాకు తిరుగులేదు అని చెప్పేసి అంటుంది. సరే ఆల్ the best ప్రేమ అని చెప్పేసి లోపలికి వస్తుంది. ఇంకా లోపలికి వస్తూ ఉండగా వల్లి నర్మదని చూసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా నర్మదకి చాలా కోపం వస్తుంది. రాత్రి మావయ్య గారి దగ్గర మా ఇద్దరి కోసం ఎలా వాగిందంటే, మా ఇద్దరం అసలు ఎందుకు పనికిరాని కోడళ్ళం, మొత్తం అంతా తినకే తెలుసు, తిని వల్లనే ఇల్లు నడుస్తుంది అన్నట్టుగా చాలా బిల్డప్ ఇచ్చింది. ఇంటిలో నుంచి వెళ్ళిపోతానని చెప్పి పెద్ద షో చేసింది. ఈ షో డ్రామా ఎంతవరకు? అసలు బావగారు ఒక్కసారైనా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, అలా చూడకుండా ఎలా అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా చందు కూడా వచ్చి కాఫీ కోసం ఇంకా వస్తూ ఉంటే నర్మద, బావగారు మీకు కాఫీ కావాలా, నేను కూడా కాఫీ పెట్టుకుంటున్నానని చెప్పి అంటుంది. అవును వదిలే వదిలే నర్మదా, మీ బావగారికి నేను ఇస్తాను కదా అని చెప్పి అంటుంది. అవునక్క, మేమంటే మా అమ్మ నాన్నకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాము, మరి అందుకే మా పుట్టింటికి అసలు వెళ్ళటం లేదు. నువ్వు పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పేసి రాత్రి అన్నావు కానీ ఒక 2 రోజులు అయినా వెళ్ళి ఉండొచ్చు కదక్క, నీకు అంతగా మీ అమ్మగారి దగ్గర ఉండాలనుకుంటే బావగారు ఆఫీస్ కూడా దగ్గరే కదా, కొన్ని రోజులు అక్కడ ఉండొచ్చు కదా. అవును, ఎప్పటి నుంచో హనీమూన్ హనీమూన్ అని ప్రాణం తీసేస్తోంది వల్లి, కొన్ని రోజులు పోనీ మీ ఇంటికి వెళ్దామా, పదవల్లి మీ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అనగానే అయ్య బాబోయ్ బాబోయ్ వద్దు అనగానే, అదేంటి వల్లి అక్క వద్దని అలా అనేసావు, అయినా పెళ్ళైన తర్వాత అసలు అల్లుడు గారికి జరగాల్సిన మర్యాదలే లేవు, మీ అమ్మగారు బోలెడు కబుర్లు చెప్తారు కదా, అది చెయ్యాలి ఇది చెయ్యాలని చెప్పి, మరి పెళ్ళైన మరుసటి రోజు నుంచి ఇక్కడే ఉండిపోయారు, అదేంటి నర్మదా నువ్వు మాకు అలాంటి చచ్చుపుచ్చు సలహాలు ఇస్తావేంటి, పదబా అనగానే, లేదు వల్లి, నర్మద చెప్పింది కరెక్టే, నేను మీ ఇంటికి వస్తాను, 2 రోజులు మీ ఇంట్లో ఉంటాను అని అనగానే ఇహ చెమటలు పడుతూ ఉంటాయి వల్లీకి. మరి తర్వాత ఏం జరగబోతుంది? ఓ పక్కన నగలు మేటర్ వేదవతికి తెలిసిపోయింది. మరి రానున్న కాలంలో మరి వల్లీకి ముందుంది ముసళ్ళ పండగ. Thanks for watching.